హాయ్ హలో అందరికీ, welcome to your channel. Rakhi వచ్చేస్తుంది కదా, ఇంట్లోనే ఈజీగా స్వీట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇదేం స్వీట్ అనుకుంటున్నారా? Milk chocolate kova. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ అండ్ క్లియర్గా చూపించబోతున్నాను. ఒక మందపాటి కళాయి కానీ లేకపోతే ఐరన్ కళాయి కానీ పెట్టుకొని, ఇలా స్టీల్ కళాయి కూడా పెట్టుకోవచ్చు. 1 లీటర్ పాలు ఫుల్ ఫ్లాట్ మిల్క్ తీసుకొని ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఇలా పొంగు వస్తూ తిప్పుకుంటూ ఉండాలి. సైడ్స్ ఉన్న మీగడ పాల్లో కనుక్కుంటూ ఇలా బాగా మరిగించుకోవాలి. పాలు అనేది సగం అయ్యే వరకు ఇలా మరిగించుకుంటూ సైడ్స్లో ఉన్న మీగడ కూడా పక్కకు అనుకుంటూ ఇలా బాగా తిప్పుకోవాలి. ఒక గంట గంట సమయం పడుతుందండి. దగ్గరుండే ఈ పాలు అనేది తిప్పుకోవాలి. ఇలా కొద్దిగా మరిగి కొద్దిగా పెరుగులాగా తయారవుతున్నాడు. పావు కప్పు షుగర్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు సైడ్స్ నున్న మీగడంతా లోపలికి అనుకుంటూ తిప్పుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇలా బాగా తిప్పుకుంటూ ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతుండాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ milk kova chocolate అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాఖీకి ఇంట్లోనే ఈజీగా స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అంతా దగ్గర ప్యాన్కి సపరేట్ అయ్యి దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఒక గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. మిగతా దాంట్లో ఒక 2 table spoon cocoa powder వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా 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 కలుపుకోవాలి. చాక్లెట్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా కలుపుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చాక్లెట్ అనేది.
ఇలాంటి చాపింగ్ బోర్డ్లోని నెయ్యి అప్లై చేసుకొని మనం వేసిన కోవాని అంతా ఈ చపాతీ కర్రతోటి చిన్నగా రోల్ చేసుకోవాలి. చేశాక పైన చాక్లెట్ కూడా పెట్టేసి ఇలా రోల్ చేసుకొని ఒక 30 మినిట్స్ తర్వాత సెట్ అవుతుంది. 30 మినిట్స్ తర్వాత ఇలా అంతా కట్ చేసుకొని అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చక్కగా వచ్చింది ఈ మిల్క్ చాక్లెట్ కోవా అనేది. ఈ రాఖీకి ఇంట్లోనే ఈజీగా పిల్లలు అయినా చక్కగా తింటారు ఇలా చేసి పెడితే. చూడండి ఎంత బాగుందో. ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.